అన్నా ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము మారిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఎవైతే అక్రమాలు జరిగినాయి అవినీతి జరిగింది దాని మీద మీరు చర్యలు తీసుకుంటారా అంటే గతంలో ఏమన్నారంటే ఎంక్వైరీ చేపిస్తామని మున్సిపల్ మీటింగ్లో చెప్పడం జరిగింది ఏదైతే ఇరిగేషన్ స్థలంలో మరియు రెవెన్యూ స్థలంలో ఏదైతే పెరిగిట్లో విశాఖ స్కూల్ పక్కకు కానీ ఇక్కడ తాజ్ గార్డెన్ దగ్గర కానీ ఇక్కడ యానంగుట్ట దగ్గర కానీ ఇక్కడ ఏదైతే ఏది మన ఇలైట్ బార్ దగ్గర కానీ ఇష్టం ఉన్నట్టు హౌస్ నెంబర్లు ఇచ్చారు దాని మీద చవాన్ గారు పోయేటప్పుడు దాదాపు ఒక మూడు నాలుగు వందల హౌస్ నెంబర్లు ఇచ్చిందట దాని మీద ఎంక్వైరీ విజిలెన్స్ ఎంక్వైరీ పెట్టాలని చెప్తే మళ్ళీ ఏంటంటే మీటింగ్ ఈరోజు జరిగింది దాన్ని పెడదామంటారు కానీ కాలయాపన వేస్తున్నారు కొత్త సీసాలో సారా లెక్క మీరు వివరిస్తే మాత్రము రానున్న రోజుల్లో డెఫినెట్ ప్రజలు మళ్ళీ మేము కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాం సేమ్ టీఆర్ఎస్ లెక్కన చేస్తామంటే అదే రీతి అవుతుంది మీరు తక్షణం ఏదైతే మురం మీద మీరు ఇరవై ఐదు లక్షల మురం గత పాలకులు ఏదైతే మున్నటిదాకా ఉండ్రో గురం మీద ఇష్టారీతను రికార్డ్ చేశారు ఇంటి నంబర్లు కోట్ల రూపాయలు దండుకున్నారు అయితే జిల్లా కలెక్టర్ అంటైనా మర్చిపోయిండు మర్చిపోయినైనా ఏమన్నా ఉన్నా జనరల్ ఫండ్ ఏదో ఇరిగేషన్ స్థలంకు ఏదో కెనాల్ని బాగు చేయాలంటేనేట పదిహేను లక్షలు మీరు పెట్టుకొని చేయమని మన దగ్గర ఫండే లేదు జనరల్ ఫండ్ అసలు ఈ జిల్లా కలెక్టర్ అనేటైనా టీఆర్ఎస్ ఉన్నప్పుడు టీఆర్ఎస్ కూడిగం చేసిండు ఇప్పుడు కాంగ్రెస్ రాగానే కాంగ్రెస్ కూడిగం చేస్తున్నాడు ఫస్ట్ ఈ జిల్లా కలెక్టర్ను నిజామాబాద్ జిల్లా నుంచి తక్షణము చేయాలా అతని మీద విచారణ జరపాలి బదిలీ చేసినాక ఎందుకంటే ఆరుమూరు మున్సిపాలిటీ నుంచి జిల్లా కలెక్టర్ కూడా ముడుపులు ముట్టినట్టు మాకు తెలుస్తున్నది కాబట్టి తక్షణం జిల్లా కలెక్టర్ మీద ఈ ఎవరైతే మా ఇప్పుడు ఇద్దరు నాయకులు ముఖ్య నాయకులు ఉన్నారో సుదర్శన్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో మరియు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారో వారికి విజ్ఞప్తి చేస్తున్నాము మీరు తక్షణము ఈ జిల్లా కలెక్టర్ని బదిలీ చేసి ఈ జిల్లా కలెక్టర్ మీద విచారణ చేయాలని చేసిన అక్రమాల మీద ఆరుమూరు మున్సిపాలిటీని మొత్తం ఆగం చేసి పడేసింది ఈవెల్లా ఇప్పటికైనా మేము చెప్తున్నాం మీరు బిజినెస్ విచారణ ఆరుమూ మున్సిపాలిటీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు